Guys, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 6:30 అట్లా అవుతుంది. మా అక్క కాల్ చేసింది, మా చిన్నక్క కాల్ చేసి బీచ్ పోదాం అన్నది. సరే మనం ఎట్లా ఖాళీగానే ఉన్నామని ఇక రేపు అంటే ఫ్రైడే సాటర్డే హాలిడే కాబట్టి ఇంకా మా మమ్మీ కూడా వస్తుంది మాతో పాటు. మేమందరం కలిసి బీచ్ పోతున్నాం. ఆ బీచ్ ప్లేస్ ఎక్కడికి వెళ్తున్నాం, ఇప్పుడు ఏం చేస్తాం, మా జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది అదంతా మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తా అండ్ చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే ప్యాక్ చేసుకోవాలి అన్నీ. సడన్గా చెప్పింది కాబట్టి ఇంకా బట్టలు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు, షాపింగ్ కూడా చేయాలి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తా. అసలు ఇది ప్లాన్ సక్సెస్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా తెలియదు, బట్ it's okay. ఇట్లా సడన్ ప్లాన్స్ అయితే చాలా బాగుంటాయి కదా, సో అందుకే సడన్గా ప్లాన్ చేసుకున్నాం. Let's go. అక్క వచ్చేసింది. ఇంత లేటా అక్క?
మరి సదరాలంటే మామూలు మాట నాకు.
ఇప్పుడు మనం ఎక్కడ పోతున్నాం? బీచ్. టైగర్ బాబు ఫస్ట్ టైం బీచ్కి వెళ్తుందిగా.
ఎప్పుడు నోట్లేదు కావాలని.
ఇవన్నీ పెట్టరాదు, ఇవన్నీ తీసుకెళ్తున్నాం.
తీసిన ఇగో మా మమ్మీ వస్తా అని హ్యాండ్ ఇచ్చింది, వస్తలేదు.
ఇవన్నీ తీసుకోవుతుందా? సరే నువ్వు రా, ఇటు చూడు నా దగ్గరకు వస్తానంట.
నీ చేయి సామాన్ సగం. దాంతో
ఇది చూడండి, మాది ఇది ఒక్కటే, మా అక్కది. ఇగో 1 2 3.
ఇది అన్న ల్యాప్టాప్ బ్యాగ్, ఇది నాది అన్న బ్యాగ్, ఇది టైగర్ బ్యాగ్.
ఇంకా క్యాప్ వాళ్ళది.
టైగర్ ఇంత పెద్ద బ్యాగా?
టైగర్ కి మరి ఎక్కువ బట్టలు ఉండాలి కదా.
టైగర్ బాబు నీకింత
ఇగో ఇది హ్యాట్.
జరుగు జరుగు జరుగు. ఏ టైగర్ బాబు ఆడు మస్తు హ్యాపీగా ఉండు.
నేను మీరు పెట్టే లోపు నేను
అన్న హాయ్ అన్న.
చెప్పకు.
టైగర్ బాబు ఎక్కడ పోతున్నావు?
పోతున్నావు
ఫైనల్ గా మేమైతే స్టార్ట్ అయిపోయినాం బాపట్ల బీచ్.
ఏడికి?
అక్కడ అన్ని బీచ్లు చూస్తాం. ఇప్పుడు మేమైతే స్టార్ట్ అయిపోయినాం ఫైనల్ గా.
మాకు నో ఐడియా ఏ బీచెస్ ఉంటాయో, అక్కడ ఏ నియర్ బై బీచెస్ అన్ని చూస్తాం.
ఎన్ని రోజుల ప్లాన్ అక్క ఇది?
యాక్చువల్ గా వన్ డే అనుకున్నాము, కానీ ఎన్ని డేస్ అవుతుందో తెలియదు.
కాదు, ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం మనం పోవాలని?
ఎన్నో డేస్ నియర్ బై కాదురా, 1 మంత్ అవుతుంది.
1 మంత్ నుంచి we are planning to go beach, but అది అవ్వలేదు. అన్న డ్రైవర్, హాయ్ అన్న.
అన్న డ్రైవర్ కాదే, అన్న డ్రైవింగ్ చేస్తుంది.
అన్న డ్రైవింగ్ చేస్తుండు. స్టార్ట్ అయింది మా జర్నీ. 5 hours 49 minutes ఉంది. అవన్నీ పట్టించుకుంటారు. Full tank guys.
ఎందుకో ఏమో you're looking so fly. మరువనన్నది నా మరి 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 నీ మనసే లవ్లీ చెప్పకనే
ఒంటిలోని వాటర్ అంతా చెమటలాగా పిండినారు, ఒంటిలోని అత్తరంతా ఆవిరల్లే పీల్చినారు.
నీ ఎదలో నాకు చోట వద్దు.
ఇంకా మేమైతే హైవే ఎక్కినాం. ఇక్కడ ఒక దాబా లాగా కనిపిస్తే ఇక్కడ ఆపినాం. నార్మల్ గా ఏమైనా స్నాక్స్ లాగా తినడానికి మేమైతే ఇక్కడ ఆపినాం. ఏం లేవు చూడ్డానికి.
ఏంటక్క అది? కుల్ఫీ. ఏం కావాలి? నీదేది? నువ్వేం చేస్తున్నావు? నువ్వేం తాగుతున్నావు? చెప్పా అన్న. నువ్వే కుల్ఫీ.
లేచింది.
టైగర్ ఎక్కడికి? ఏం తింటావు?
టైగర్ ఏమైనా తింటాడా?
ఇక్కడ ఏం లేవు తినడానికి, పునుగులు ఉన్నాయి.
నేనేం చేయాలన్నదా?
నీకు ఇవి లేవు.
మా మిల్క్ షేక్.
అప్పుడే నిండిపోతుంది అది.
ఆమె ఎన్ని రోజులు
ఏ అన్నా, ఇక ప్రిపరేషన్. ఇప్పుడు చలి పెడుతుంది గాయస్, అందుకే ఈ చెద్దరు ఇట్లా ప్రిపరేషన్.
అప్పుడు చలి పెడుతుంది.
అవును,
తక్కువ చేసిన. నీ ఫోన్ అది ఐఫోన్
let's go.
నా ఫోన్ ఏదే?
ఇప్పుడు జర్నీ ఆగదన్నమాట.
నా ఫోను.
ఇప్పుడు జర్నీ ఆగదు, ఇప్పుడు పోతూనే ఉంటాం.
ఉందా?
రుయ్యి రుయ్యిన్ రుయ్యిన్ రుయ్యిన.
ఆగుతుంది.
ఇక్కడ సైడ్ కూడా జరుపు.
చిప్స్ బొప్స్ నీకు పాలా?
ఇగో అక్క.
మా తమ్ముడు ప్లేస్ లో మొత్తం ఇక్కడ మొత్తం సరుకులు అయిపోయినాయి.
ఆమె eating chewing gum.
నువ్వేంద్రా నా మీద వేస్తున్నావు?
ఇంకోటి ఎక్కువ.
ఇవి ఈ బుర్రలు ఇట్లా తినాలి.
బుర్రల్ how to eat sweet Anil Kumar.
How to eat బుర్రలు. జై.
కాలు కూడా అట్లా ఊపాలా?
ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 2:43. ఇంకా మేము 4:30కి రీచ్ అవుతాం బీచ్ దగ్గరికి. సో చూద్దాం. మాకు నిద్ర వచ్చింది, పడుకున్నా ఆల్రెడీ. బంద్ చేయరా. నిద్ర వచ్చింది, పడుకొని లేచినాం మేము అందరం.
నేనేం అనుకోలే.
అయినా వండుకోలే. మా చెల్లి నేను ఇట్లా ఇట్లా సెటప్ చేసుకున్నాం. మేము కార్ను ఒక బెడ్ లెక్క చేసుకున్నాం. మా చిన్నక్క పాపం టైగర్ బాబుని ఎత్తుకొనే ఉంది.
చిన్నక్క కూడా అనుకోలే.
మా అన్న వాడు ఇంకా డ్రైవింగ్ చేస్తూనే ఉండు.
నాకు ఇస్తలేడు కారు.
నీకే ఇస్తాడు ఇక.
సో ఇట్లుందన్నమాట. నెక్స్ట్ ఏమవుతుందో చూపిస్తా, అప్డేట్ ఇస్తూ ఉంటా. మళ్ళీ కలుద్దాం.
మేము బీచ్కి 4:30కి రీచ్ అయినాం. అండ్ ఇక్కడ ఓపెన్ మాత్రం 7కి ఓపెన్ చేస్తారంట బీచ్. మేమంతా నైట్ జర్నీ చేసింది కూడా సన్సెట్ చూడ్డానికే. ఇక్కడ సన్సెట్ చాలా బాగుంటదంట. ఇంకా మేం మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం బీచ్లో. ఇంకా మీరే చూసేయండి మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది.
గైస్, ఫైనల్గా బీచ్కి వచ్చేసాం.
నీ దాంట్లో పెట్టుకొని పెట్టినా కాదు ఇట్లా.
సూపర్ ఉంది గైస్,
అది మాకు ప్యాకప్ చేయమంటున్నారు.
ఎంత బాగుంది తెలుసా.
యాక్చువల్గా నాకు బీచెస్ కానీ వాటర్ ప్లేసెస్ అంటే చాలా ఇష్టం, కానీ నాకు వాటర్ అంటే చాలా భయం కూడా. ఎర్లీ మార్నింగ్ ఇలా మనం కాలేజెస్కి స్కూల్స్కి లేస్తామో లేదో తెలియదు, కానీ ఇలా ట్రిప్కి మాత్రం ఫస్ట్ ఉంటాం కదా. నేనైతే ఫుల్గా ఆడుకున్న వాటర్తో. ఇంకా మా అక్క కోరిక మీదగా మేము సన్సెట్ కూడా చూసేసాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం, చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే ఫుల్గా ఆడుకున్నాం, ఇంకా వాటర్లో తడిసినాం కూడా.
ఇప్పుడు టైమ్ 6:30 అవుతుంది. మాకు 8కి రూమ్స్ ఇస్తారు. సో అప్పటిదాకా ఇక్కడ బీచ్లో అలా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా బాగుంది బీచ్, చాలా సూపర్ ఉంది. నేనైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నా. మీకు ఎలా అనిపించిందో వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ సన్సెట్ అయింది, అందుకే నా ఫేస్ ఇంత మంచిగా గ్లో వస్తుంది. జుట్టు ఏదో కరెంట్ షాక్ కొట్టినట్టే అయింది ఫ్రెండ్స్. ఈడ మొత్తం గాలికి డస్ట్కి ఏదో కరెంట్ షాక్ కొట్టినట్టే అయింది జుట్టు. సెట్ చేసుకోవాలి రూమ్లోకి వెళ్ళి. ఒక కన్నేసి ఉంచండి. బీచ్లో ఫుల్ ఆడుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడ రిసార్ట్లో మేము ఒక రూమ్ తీసుకున్నాం. ఇది 105 అండ్ 102 సంథింగ్ అట్లా తీసుకున్నాం. రెండు రూమ్స్ తీసుకున్నాం. ఇంకా ఫ్రెష్ అయిపోయినాం. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము టిఫిన్ తింటాం. టిఫిన్ తిని చూస్తున్నారు కదా మా కళ్ళు, నిద్రపోవాలి. నిద్రపోయిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఏంటో వేయాలి. అదే మా ప్లాన్. సో చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఫుల్ ఆడినాం వాటర్లో, మీరు వీడియో చూసే ఉంటారు. మొత్తం మట్టి మట్టి అయిపోయినాం. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి ఇలా బయట చూడండి, ఏమి చూడు,
ఘోరంగా ఉన్నావు ఇంకా మంచిగా రెడీ కాలేదు.
ఇక ఇట్లుంది మా గ్రౌండ్.
రూమ్ టూర్ చేయాలి.
రూమ్ టూర్ చేయాలంట. మా అక్క ఏడికి పోయిన యూట్యూబ్ పిచ్చి పడ్డది.
ఇంకోటి తిరిగి అక్క, ఇంకోటి.
ఎండ కొడుతుంది మంచిగా, ఎండకి జుట్టు ఆరేసుకుంటున్నాం.
గుడ్ ఆఫ్టర్నూన్ గైస్, ఇప్పుడే లేచినాం. 9:30కి ఏమో పడుకున్నాం, 1 o'clockకి లేచినాం. ఇప్పుడు టిఫిన్ అంటున్నా, ఏమైనా తినాలి, లంచ్ తినాలి.
తినాలి.
లంచ్ తినడానికి ఇప్పుడు అయితే మేము వెళ్తున్నాం. అంటే జస్ట్ ఇప్పుడు నార్మల్గా రెడీ అయ్యి లంచ్ తినేసి ఫుల్ ఎండ కొడుతుంది బయట. ఇప్పుడు బీచ్లో వెళ్తే మాత్రం ఇక మాడిపోయి మండిపోతాం.
మారిపోతుంది.
అందుకే కొంచెం చల్లగైనాక బీచ్కి వెళ్ళి వీడియోస్ ఫొటోస్ తీసుకొని ఆడుకొని మళ్ళా వేరే ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఇట్లుందన్నమాట చూడండి మా రూము.
సో విన్నారు కదా మీరు కూడా.
ఇది మా రూమ్ గైస్. ఇప్పుడైతే రెడీ అవ్వాలి,
ఎంత బాగుంది ఇంకో చూసిందా?
నిద్ర వస్తుంది కానీ ఏం చేస్తాం, రెడీ అవ్వాలి. మేమైతే రెడీ అయిపోయినాం. ఇది చూడుర్రి అన్న, హాయ్.
రేపు వస్తారా ఇప్పుడు మళ్ళీ ఆడికి పోతాం కదా బీచ్.
మాయిశ్చరైజర్ అది. అక్క హాయ్.
అన్న ఇలా బీచ్ లో పంపించి ఇలా బీచ్ లో పని అయిపోగొట్టున్నా ఫస్ట్.
ఈడ చూడు, లేరా లేరా? టైగర్ బాబు, క్యూట్ బాబు. తింటుంటాడు గబ్బుగాడు. ఇప్పుడు మేము బాపట్ల టౌన్ పోతున్నాం guys for lunch.
We are going to Bapatla.
Bapatla town. ఎండ కొడుతుంది అనుకున్నాం, బట్ కొడతలేదు. కొంచెం కొంచెం ఎండ ఉంది గైస్, కొంచెం ఉంది.
Bapatla town
ఇది రాలేదు, ఎవ్వరు రాలేదు, తాగుతుంది ఈడ.
బోట్ ఉంది మేడం, బోట్
let's go. ఇది మా రిసార్ట్. సో ఇట్లుందన్నమాట ప్లేస్ ఇక్కడ. ఇప్పుడు మేము టౌన్కి వెళ్ళి లంచ్ తినేసి మళ్ళీ కలుద్దాం.
ऊपर भी आ गया भैया।
Nice one.
కరెక్టే మీకు. మష్రూమ్ బిర్యానీ
బిర్యానీ
బాగానే ఉంది.
తింటూనే ఉంది, మెక్కుతూనే ఉంది వీడియో అని.
మీరు తినరు మరి కదా స్టార్టింగ్ కలపకుండా.
అంటే గ్రేవీతో పంపుతారు. అంటే బిర్యానీ రైస్ ఒకటే వండుతారేమో.
ఇప్పుడే మంచిగా మండి తినేసినాం, మస్తు అనిపించింది. అంటే హైదరాబాద్ కంటే బాగుంది బిర్యానీ ఇక్కడ. అక్క అన్న వెజ్ అండ్ మేమేమో మండి తిన్నాం, బాగుంది టేస్ట్. సో ఇప్పుడైతే మేము రూమ్కి వెళ్తున్నాం, చూద్దాం ఏమవుతుందో. రూమ్ దగ్గరికి వెళ్ళి షాపింగ్ చేద్దాం అనుకుంటే ఒక్క షాప్ కనిపిస్తలేదు, అంటే బట్టల షాప్ కనిపిస్తలేదు. ఇక చూడాలి, వెతకాలి, లేకపోతే ఉన్నాయి వేసుకొని వెళ్ళిపోవాలి అంతే.
మళ్ళా కలుద్దాం.
ఫైనల్గా బీచ్కి వచ్చేసినాం. మేమైతే శారీ కట్టుకున్నాం ఈరోజు, ఎందుకంటే మంచి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవడానికి. సో చూద్దాం, హాయ్ అక్క, చూద్దాం ఎట్లుంటుందో.
నేను అక్క చెల్లి అయితే శారీ కట్టుకున్నాం. నేను చెల్లి సేమ్ మ్యాచింగ్ కట్టుకున్నాం. అక్క ఒకతే డిఫరెంట్ అయిపోయింది. అనుకుంది ఒకటి అయినది ఒకటి అంటే ఇది అనుకుంటా. మేమైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, ఇలా ఫొటోస్ దిగాలి, అలా వీడియోస్ చేయాలి అని. కొంచెం ఫాస్ట్గా వచ్చి ఉంటే అయిపోతుండే అనిపించింది. ఎందుకంటే 5K close ఇక్కడ, అంటే వాటర్ బీచ్ దగ్గర ఉండనియరు, అందరికీ పంపించేస్తున్నారు. వాళ్ళందరూ ఆడుతుంది చూస్తుంటే నాకు కూడా వాటర్లో మునగాలనిపిస్తుంది. కానీ శారీ కట్టుకోవడం ఇబ్బందిగా ఉంటదని అస్సలు వాటర్లోకి వెళ్ళలేదు. ఈవినింగ్ కంటే మార్నింగ్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. అసలు మా గోల మాత్రం మామూలుగా లేకుండే. మేము ఎంజాయ్ చేస్తుంది చూసి పక్క వాళ్ళు ఆనందిస్తున్నారు, అంతగానం ఎంజాయ్ చేసాం మేము. ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని మేమైతే ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే వచ్చేసాం. మా టైగర్ బాబు ఇంకా చిన్నోడే కాబట్టి ఇంకా టాయ్స్ గురించి ఏం తెలియదు కాబట్టి ఏం అడగలేదు, చూస్తూ ఉన్నాడు. ఇంకా బీచెస్ లో స్పెషల్ ఏముంటది, ఫిషెసే కదా. ఇంకా మేమైతే మంచిగా మసాలా పట్టించి ఫ్రై చేసిన ఫిష్ అయితే తింటున్నాం. ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టి సిరియక్క కదా అంటున్నారు. ఇంకా కొందరైతే భయపడి అసలు దగ్గరికే రావట్లేదు. కానీ కమెంట్స్ లో కమెంట్ చేస్తున్నారు, అక్క మిమ్మల్ని చూశాను అని. పలకరించొచ్చు కదా, మరి అంత సాడిస్ట్ లెక్క కనిపిస్తున్నా నేను. ఇక్కడ మన ఫిష్ అయితే వచ్చేసింది. ఇక్కడే మంచిగా వేడి వేడిగా ఫ్రై చేసి ఇస్తున్నారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకవేళ మీరు వెళ్తే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి.
హాయ్ గాయ్స్, ఫైనల్గా మా బాపట్ల బీచ్ అయితే చూసేసినాం, ఫొటోస్ దిగేసినాం, వచ్చేసినాం, అంతా అయిపోయింది. కానీ కొంచెం డిసప్పాయింట్ అయినాం. మార్నింగ్ టైంలో చాలా ఆడుకున్నాం. అసలు ఎంత ఆడుకున్నాం అంటే అసలు మా ఆటకి హద్దే లేదు, అంతగానం ఆడుకున్నాం. ఈవినింగ్ మేము రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. ఈవినింగ్ వెళ్ళేసరికి అక్కడ 5కే లాస్ట్ అంట. ఇంకో 6 o'clock వరకు టైం ఇచ్చారు. సో 6 o'clock వరకు ఆడుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసినాం. మంచిగా ఫొటోస్ వీడియోస్ దిగినాం, వచ్చేసినాం రూమ్కి. మా రూమ్ అయితే చాలా చండాలంగా ఉంది, ఇది చూడండి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఏం చేస్తామో చూపిస్తా నెక్స్ట్, వెయిట్ చేయండి. నాకు తెలిసి ఈ బ్లాగ్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. సో చూద్దాం. ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నా, మా వాళ్ళు కూడా చేసుకున్నారు. టైగర్ బాబు మా రూమ్లోకి వచ్చిండు. Tiger Babu, tiger Tiger మస్తు అలవాటు అయిపోయిండు మాకు, మంచిగా ఆడుకుంటుండు మా దగ్గరకు వచ్చి.
Cute boy. Say no tiger, say no. Say no tiger, say no. చెప్తలేడు.
చేయడాడు, జస్ట్ వాళ్ళ మమ్మీకి చెప్తున్నాడు.
Say no tiger, say no. చెప్తలేడు.
Tiger బాబు బొంగోరు బుజ్జికొండ, బొంగోరు బుజ్జికొండ ఇడు. ఇటు చూడు తింటుండు.
చూడు తిండిపోతు విక్రమ్.
తిననీకి వచ్చింది ఆడైతే.
ఇది బీచ్లో మా డే 2 అన్నమాట. చాలా బాగా నిద్ర పట్టింది, ఇంకా ఫుల్ అలసిపోయినాం కాబట్టి. ఇంకా మేమైతే సపరేట్ సపరేట్ రూమ్స్ తీసుకున్నాం, ఎందుకంటే ఆ బెడ్ మీద సరిపోం కాబట్టి. ఇంకా రెడీ అయ్యి నెక్స్ట్ ఏం చేస్తామో ఈ వీడియో మొత్తం చూసి ఎంజాయ్ చేయండి.
గుడ్ మార్నింగ్ టైగర్ బాబు, గుడ్ మార్నింగ్. పొద్దుగా లేచి వీడికి ఎత్తుకునే డ్యూటీ వచ్చింది నాకు కదా. ఇంకా మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడు వేరే బీచ్కి వెళ్ళి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా రూమ్ నుంచి చెక్అవుట్ అయిపోతున్నాం. దాన్ని మా రూమ్ అయితే ఇలా నీట్గా చేసేసినాం. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోవాలి. పోరా. ఈమె ఇంకా రెడీ అయితేనే ఉంది మహాతల్లి. నేను రెడీ అయిపోయినా. ఎలా ఉన్నానో కమెంట్ చేసి చెప్పండి. మీకు మా అక్క వాళ్ళ రూమ్ చూపిస్తా ఎలా ఉందో. ఇది చూడండి ఏం చేస్తారు అక్క. ఇది చూడుర్రి ఎంత గద్దరు పెట్టుకున్నాం మేము, ఎంత నీట్గా ఉన్నది. హాయ్ అన్న. టైగర్ బాబు, టైగర్ బాబుకి ఏడిపోయినా ఇది ఉండాలి.
ఫోటో అయిపోయిందా? పెట్టిగా.
టైగర్ బాబు, టైగర్ బాబు రే
ఇంకో అన్నా మరి.
పీట తీరా బాబు.
చూడండి ఓవర్ యాక్షన్. చిన్నారి పెళ్లి కూతురంట.
ఆడు కార్ పార్క్ చేసేసి వస్తా అన్నాడు కదా.
ఇప్పుడు మేము టిఫిన్ తినడానికి వెళ్తున్నాం. టిఫిన్ తిని మళ్ళీ బీచ్కి వెళ్తున్నాం. కొంచెం సేపు అట్లా ఎంజాయ్ చేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతాం. గాగుల్స్ కొంటదంట మా చిన్నక్క.
గాగుల్స్ కొందమ్మా బాబు.
టిఫిన్ వేసి ఇంకా మేమైతే మళ్ళీ బీచ్కి వచ్చేసినాం. ఎంజాయ్ చేద్దాం ఇప్పుడు బీచ్లో పర్ఫెక్ట్గా.
ఫైనల్ గా మా బాపట్ల బీచ్ ట్రిప్ అయిపోయింది. ఇంకా ఫుల్ ఆడుకున్నాం, ఫుల్ ఆడుకున్నాం. వాటర్, ఆ వాటర్లో ఆడుకోలేదు కానీ ఫొటోస్ వీడియోస్ దిగినాం. వీళ్ళకి దింపడానికి నేను సగం చచ్చిపోయినా. ఈ కపుల్స్ తో వస్తే గిదే బాధ, వాళ్ళు మనల్ని దిగనియరు, వాళ్ళే దిగుతా ఉంటారు. అట్లుంటది వీళ్ళతోని. సో వీడియో ఎట్లా అనిపించింది? బాగుందా? బాగుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా బాపట్ల బీచ్ అయితే అయిపోయింది ట్రిప్. ఇప్పుడు మేము అందరం కలిసి సాగర్,
అందరు కాదు, నువ్వు ఒక్కదాన్ని.
మేము ఇప్పుడు సాగర్కి వెళ్తున్నాం, నాగార్జున సాగర్కి, అంటే మాకు వెళ్ళే దారిలో.
నాగార్జున సార్.
సో అది కూడా కవర్ చేసుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. సో సాగర్లో మేము ఏం చేస్తాం, షుట్ ఈరోజు సాటర్డే కాబట్టి మేము ఫిష్ తినము.
ఫిష్ కాదే,
ఫ్రిష్
ఫిష్ ఫిష్
ఫిష్. ఆ రోజు కూడా ఫిష్ ఫిష్ అంటుంది ఒక దాంట్లో షార్ట్లా.
ఫ్రిష్.
సరే అక్క, ఇది దీనికి ఫస్ట్ ఉంటారు గైస్. ఫిష్ తినలేము. సో మేము వెజ్ అనమాట, వెజ్ బ్యాచ్ ఈరోజు.
మేము శ్రీఖండ్ తింటాం.
ఏం తింటారు? ఓవర్ యాక్షన్ చేయకు. సో ఇట్లా నడుస్తుంది అనమాట మా ట్రిప్. అక్క ఎట్లుంది అక్క ఎక్స్పీరియన్స్?
ఏంది ఎట్లుంది వీడియో చూస్తారు అలాగే
ఇది ఎక్స్పీరియన్స్.
ట్రిప్ ఎక్స్పీరియన్స్ నీకు ఎట్లా అనిపించింది మాతోని?
తెలుసు. మీతోనే మాతోనే మంచిగా అనిపిస్తుంది.
అనవసరంగా వచ్చినా అనిపిస్తుంది నాకు.
అంత ఫీల్ అన్న చెప్పానా నీకు ఎట్లా అనిపించింది?
ఆనకడుగు ఆనకడుగు.
మంచిగా ఉంది. ఫస్ట్ టైం పోయినాం కదా, బాగా అనిపించింది బాపట్ల బీచ్.
అన్న ఇంటర్వ్యూ మైక్ చెప్పాలా?
చెప్పన్నా
లేదురా, ఆ మైక్ ఉంది అనుకున్నా నేను.
మైక్ అన్న, మైక్ ఇదే,
చెప్పన్నా.
ఇది ఇన్విజిబుల్.
మంచిగా ఉంది బాపట్ల బీచ్ కదా, ఫస్ట్ టైం కదా దూరం, ఇంత దూరం పోయినాం, మంచిగా అనిపించింది. రూమ్ స్టే కూడా బాగుంది, బీచ్ కూడా బాగుంది. మొత్తం 3 డేస్ అనుకో, థర్స్డే నైట్, ఫ్రైడే, మళ్ళీ ఇవాళ సాటర్డే, 3 డేస్ అబ్బా సూపర్ ఉంది,
డేస్ కాదు, 1 నైట్ 2 డేస్.
అబ్బా
అక్క
మంచిగా ఉంది.
అక్క నీకు చెప్పు, నువ్వు చెప్పక్క ఇప్పుడు రియల్గా.
ప్రొఫెషనల్ ఉంటుంది.
నేను చెప్పాను, నేను వచ్చి పైకి
ఆ చేత కాదు నాకు చెప్పు.
అప్పటి చెప్పు విక్రమ్, చెప్పురా నీకు ఎట్లా ఏ అటువే నీకే నీకే ఎట్లా అనిపించింది చెప్పు గట్టిగా.
ఆమెకు దిగా, నేను నాకేం చూపెట్టాం.
పొట్టి పాప
బాగుంది. నువ్వు చెప్పురా విక్రమ్, చెప్పురా మంచిగా. వీడు పళ్ళు తీయడు కెమెరా ముందు.
వేరే బీచెస్ కూడా చూద్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఉండే వాళ్ళు ఏం చెప్పారంటే అక్కడ బీచెస్ కూడా సేమ్ ఇలానే ఉంటాయి అని చెప్పారు. ఇంకా టైం వేస్ట్ ఎందుకని మేము హైదరాబాద్ వెళ్ళే దారిలో నాగార్జున సాగర్ ఉంటుంది, సో అక్కడ కూడా చూసుకొని ఇక్కడ ఫస్ట్ అయితే మేము లంచ్ చేయడానికి వచ్చాం. ఇంకా మేమైతే ఇక్కడ లంచ్ చేయడానికి వచ్చాం. సాటర్డే కాబట్టి మేము ఎవరం నాన్ వెజ్ తినం, ఓన్లీ వెజ్ సాటర్డే రోజు. తమ్ముడు నాన్ వెజ్ తింటాడు, కానీ వాడు ఒక్కడి కోసం నాన్ వెజ్ ఎందుకని ఇంకా వాడు కూడా వెజ్జే చెప్పి. నిజం చెప్పాలంటే the best experience అనొచ్చు, ఎందుకంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఫైనల్గా మేము నాగార్జున సాగర్కి వచ్చేసాం. ఇదే వాటర్ దాదా.
నన్ను ఎందుకు తీసేస్తాం?
ఇగో మా టైగర్ పాప ఎంత క్యూట్.
బుజ్జిబాబు, బుజ్జిబాబు.
ఫోటో దిగు.
సో ఇదన్నమాట ఆఫ్టర్ లాంగ్ టైం ఇంకా మేమైతే వచ్చేసాం. చూపిస్తాను. అబ్బా.
ఇంకా మేము ఫైనల్గా నాగార్జున సాగర్కి అయితే వచ్చేసాం. అక్కడ మేము వెళ్ళాలనుకోలేదు, ఎందుకంటే మేము జస్ట్ పైన పైన చూడ్డానికి వచ్చాం. ఎందుకంటే మేము చాలాసార్లు నాగార్జున సాగర్ చూసాం కాబట్టి. ట్రిప్ అంటే ఓన్లీ బాపట్ల బీచ్ అని చెప్పకుండా నాగార్జున సాగర్ అని చెప్పాలని ఇంకా నాగార్జున సాగర్ కూడా వెళ్ళిపోయినాం మేము. ఎందుకో ఆ రోజు ఫుల్ ఎండ కొడుతుంది. ఇక్కడ మేమైతే స్వీట్ సోడా తాగుతున్నాం. మా అక్క అన్న అయితే వాళ్ళ ఫోటో షూట్ మాత్రం అస్సలు వదలట్లేదు, దిగుతూనే ఉన్నారు ఫొటోస్.
యాక్చువల్గా ఈ ఎండకి నాకు అస్సలు ఏం చేయబుద్ధి అవ్వట్లే. ఇంకా నేను టైగర్ బాబు కార్లో కూర్చొని టైం పాస్ చేస్తున్నాం.
ఫైనల్ గా మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాపట్ల బీచ్ అండ్ నాగార్జున సాగర్ చూసేసి వచ్చాం. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం కజిన్స్ అందరం కలిసి. మేము కజిన్స్ అందరం అనుకుంటుండే అనమాట, మనం అందరం పెద్దగా అయినాక ఖచ్చితంగా మనం మాత్రమే పేరెంట్స్ లేకుండా ట్రిప్స్కి వెళ్ళాలని. ఫైనల్ గా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా. మళ్ళీ కలుద్దాం. Bye bye.